తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్వాగతం పలుకుతున్నాం తెలుగు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విచ్చేసి ఉన్నారు వారికి హైదరాబాద్ నియోజకవర్గ ప్రధాని కొత్త స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం స్వాగతం సార్ స్వాగతం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాంధ్యశ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు వారికి స్వాగతం సుస్వాగతం ఉన్నాం ो वराष्ट्रमन्तका शान्ति कान्ति सु नायकुडा नायकुडा मल्ली मुङ्गेरा वाली అందరికీ నమస్కారం దయచేసి పాయకు ప్రజల ఉత్సాహానికి ఉల్లాసానికి ఈరోజు కారణమైన మనందరి నాయకుడు పార్టీ అధ్యక్షుడు ఈ రాష్ట్రాన్ని పెట్టగల బెస్ట్ డ్రైవర్ ఈ రోజు మనందరి దగ్గరికి వచ్చారు దయచేసి ఫ్లాగ్స్ అన్ని కూడా కొంచెం పక్కకి పెట్టాల్సిందిగా సమనీయంగా కోరుకుంటున్నాం అక్కడ ఎవరున్నారో కనిపించట్లేదు ఫ్లాగ్స్ అన్ని దించండి అమ్మా మీ ఉత్సాహం ఇలానే ఉండాలి ఫ్లాగ్స్ అన్ని కొంచెం కోరుకుంటున్నా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆహార కృషి చేస్తున్న వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడిగా రాబోయే తరాలకి దిక్సూచిగా భారత రాజ్యాంగాన్ని నిర్విఘ్నంగా రాజారెడ్డి రాజ్యాంగంలా కాకుండా అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగముల ముందుకు నడిపించడానికి నిరూపణగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కాన్స్టిట్యూషన్ ఆఫ్ లా సార్కి బహకరిస్తున్నామండి నియోజకవర్గం తరఫున అందరికీ నమస్కారం యోధుడు మండు సైతం లెక్క చేయకుండా మండే ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తాలూకా అక్రమాలను ఎదురొడ్డి ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ఈ రోజు రాష్ట్రం గురించి నేను పని చేస్తాను పని చేస్తూనే ఉంటానని నిరూపించుకునే ఒకే ఒక నాయకుడు మనందరి అభిమాన నాయకుడు నారా చంద్రబాబు ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఈ రోజు ఈ కార్యక్రమానికి మనతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఉమ్మడి కూటమి అభ్యర్థి ఎంపీ అభ్యర్థి గౌరవ సీఎం రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు పాయికు నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఆ పాయి నియోజకవర్గం అంటేనే గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అతి ఇష్టమైన నియోజకవర్గం ఆ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత కలిగిన వ్యక్తి మనందరి నాయకుడు నా నాయకుడు అని సగర్వంగా చెప్పుకునే నా చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక గడ్డు కాలం మీద మనం అందరూ కూడా భావించుకోవాలి ఏ గ్రామంలోని కూడా ఒక రోడ్ వేయడానికి కానీ ఒక డ్రైన్ కట్టడానికి ఆఖరికి చిన్న ఇచ్చే పరిస్థితిలో కూడా లేకుండా ఒక దద్దమ్మ గవర్నమెంట్ ఒక చేతకాని గవర్నమెంట్ ఈ రోజు మనందరి దగ్గరికి రావడం కూడా చూస్తున్నాం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికైనా ఈ రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తుని గాడిలో పెట్టడానికైనా ట్రాక్ ఎక్కించాల్సిన నాయకుడు సూపర్ డ్రైవర్ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక ఇంజన్ కాదు రెండు ఇంజన్లు కాదు మూడు ఇంజన్లు ట్రిపుల్ ఇంచెన్లతో సైమని బుల్లెట్ ట్రైన్ లా దూసుకొస్తున్న ఈ మహాకూటమికి డ్రైవర్ మన చంద్రన్న ఆ రోజు పాయికు నియోజకవర్గం కూడా రాబోయే కాలంలో వైజాగ్ అంత స్పీడ్గా అభివృద్ధి చెందడానికి అనుకూలమైన ప్రదేశాలు కూడా ఇక్కడ ఉండడం మన గర్వంగా భావించాలి ఈ రోజు ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న కాపు సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి కాపుల్ అన్యాయం చేశాడని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు చాలా ఉన్నాయి ఈ సంబంధించి వెయ్యి కోట్లు నిధులతో ఏర్పాటు చేస్తే ఈ రోజు కాపు కార్పొరేషన్ కార్పొరేషన్ చేసేసిన పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది మత్స్యకారులు ఒకవైపు యాదవులు ఒకవైపు శట్టి చాకలి బీసీకి అందరూ కూడా ఈ రోజు బీసీలు అందరి తరఫున గౌరవ్ చంద్రబాబు నాయుడు గారికి నేను పాదాభివందనం చేసుకోవాలి బీసీ డిక్లరేషన్ ఇచ్చి బీసీ కుటుంబాల్లో వెలుగు నింపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ముఖ్యంగా మా మహిళా మనులు ధరలకు పెరిగిపోయి ఆకాశాన్ని తిన ధరలు విపరీతంగా పెరిగిపోయిన మద్యం విపరీతంగా పెరిగిపోతున్న కరెంటు ధరలకి ప్రత్యామ్నాయంగా మీరిచ్చిన సూపర్ సిక్స్ మహిళా శక్తి మహాశక్తి ఈ రెండు కూడా ఒక అందుకు చెప్పాలంటే నా అత్తని పాలు పోసినట్టే నేను అన్ని కూడా సార్కి చేపించాను వాటర్ ప్రాజెక్ట్ ఒకటి సార్ దృష్టి పెట్టాలి ఇక్కడ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు కల్పన దిశగా ముందుకెళ్లాలని అదే విధంగా ఇక్కడ చాలా మంది ఇల్లులు లేక ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లులు కట్టించి ఇచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకొని ఒక్కసారిగా మనందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం